హలో నమస్తే. కాళేశ్వరం అంశానికి సంబంధించి తెలంగాణ రాజకీయాల్లో చర్చ, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, చాలా పెద్ద చర్చ ఉంది అని. సో పీసీ ఘోష్ కమిషన్ నివేదిక, దానిపైన రాజకీయ పార్టీల స్పందనలు, 1,00,000 కోట్ల అవినీతి ఆరోపణలు, వీటన్నిటిని చూసాం. సో వీటన్నిటిని చూసిన తర్వాత ఈరోజు మరొక సంచలన ఆరోపణ మాజీ ఐపీఎస్ బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి RS Praveen Kumar చేశారు. RS Praveen Kumar ఒక బాంబు పేల్చారు అని చెప్పొచ్చు. నిజానికి RS Praveen Kumar ఈరోజు మాట్లాడిన మాటలు గతంలో BRS party working president KTR కూడా మాట్లాడారు. ఆయన జస్ట్ చాలా లైటర్ వేలో చెప్పారు. బట్ ఈరోజు పార్టీ ప్రధాన కార్యదర్శిగా పార్టీ కార్యాలయంలో కూర్చొని అథెంటిక్గా పార్టీ తరపున RS Praveen Kumar చేసిన ఆరోపణ, మేడిగడ్డ బ్యారేజీని బాంబులతో పేల్చారు. మేడిగడ్డ బ్యారేజీకి సంబంధించిన పిల్లర్లు కృంగటం వెనక నాణ్యతా లోపం కాదు, డిజైన్ లోపం కాదు, బాంబులు పెట్టి పేల్చేశారు. బీఆర్ఎస్ పార్టీ నేరుగా చేస్తున్న అలిగేషన్ ఇది. దానికి సంబంధించి కొన్ని ఆధారాలను కూడా ఆయన చెప్తున్నారు. పార్టీ కార్యాలయంలో కూర్చొని పార్టీ ప్రధాన కార్యదర్శిగా అఫీషియల్గా ఆయన చెప్పిన మాట, మేడిగడ్డ బ్యారేజీ అక్టోబర్ 21, 2023న పెద్ద బాంబులు పేలిన శబ్దాలు వచ్చాయి. అది కుంగిన రోజు ఆ శబ్దం 2-3 కిలోమీటర్ల వరకు వినిపించింది. ఈ మాట చెప్పింది ఎవరు అంటే అప్పుడు అక్కడ ఇంజనీర్గా పనిచేస్తున్న స్థానిక ఇంజనీర్ రవికాంత్. రవికాంత్ అనే వ్యక్తి ఇక్కడ బాంబులతో పేల్చినట్లు అనుమానాలు ఉన్నాయని, ఓ పెద్ద శబ్దం వచ్చింది అని, ఆ శబ్దం 2-3 కిలోమీటర్ల వరకు వినిపించింది అని స్థానిక మహదేవపూర్ పోలీస్ స్టేషన్లో పోలీసులకు ఫిర్యాదు చేశాడు. బాంబులతో పేల్చుంటారు అనే ఒక అనుమానాన్ని కూడా వ్యక్తం చేశారు. వ్యక్తం చేసి ఆయన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే పోలీసులు ఆ కోణంలో విచారణ చేయడానికంటే ముందే ఎన్డీఎస్ఏ నాణ్యత లోపంతో కూలిపోయింది అంటూ ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఆ తర్వాత చర్చ అంతా ప్రాజెక్ట్ కూలిపోయింది కూలిపోయింది ఇలాంటి చర్చ జరిగింది తప్ప దీన్ని ఎవరైనా కూల్చేశారా, ఎక్స్ప్లోజివ్స్ ఏమన్నా పెట్టి కూల్చేశారా అనేది చర్చ జరగకుండా పోయింది. నిజానికి పోలీసులు ఇన్వెస్టిగేషన్ జరిగితే dog squad, clues team, gelatin sticks, ఎక్స్ప్లోజివ్కి సంబంధించిన డిటెక్టివ్ టీం అక్కడికి వెళ్ళి వాటిని అంతా పరిశీలించి ఎవిడెన్స్ని పోకుండా కాపాడి ఎవిడెన్స్ అంతా భద్రపరిచి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయాల్సి ఉంది. బట్ అటువంటి ఇన్వెస్టిగేషన్ చేయలేదు. సో అలానే ఇన్వెస్టిగేషన్ చేయకుండా ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత దీనిలో ఏమి అసలు ఎవిడెన్స్ లేదు, ల్యాక్ ఆఫ్ ఎవిడెన్సు, మేము ఎవిడెన్స్ సాధించలేకపోతున్నాం, బాంబులు పెట్టి పేల్చినట్టుగా అక్కడ ఎవిడెన్స్ లేదు, రవికాంత్ అనే ఇంజనీర్ ఇచ్చిన ఫిర్యాదు తప్పు, ఆయన అట్లా భ్రమపడి ఉంటారు అని కేసును మూసేసి ఉండాలి. ఈవెన్ congress పార్టీ అధికారంలోకి వచ్చి ఆల్మోస్ట్ 2 సంవత్సరాల దగ్గరకు వస్తోంది. congress పార్టీ 2 సంవత్సరాల కాలంలో అయినా ఆ ఎఫ్ఐఆర్ పైన విచారణ చేసి బాంబులతో ఏం కూల్చలేదు అని ఆ కేసును క్లోజ్ చేసి ఉండాలి. అది కూడా జరగల. కేసు అలాగే ఉంది, కేసు అసలు ఆ దిశగా విచారణ జరగల. ఈవెన్ పీసీ ఘోష్ కమిషన్కి సంబంధించిన ఎంక్వైరీలో కూడా ఎక్కడ ఆ కోణాన్ని తీసుకోవాలా. కేవలం నాణ్యత ప్రమాణాలు, అనుమతులు, ఎవరు ఎక్కడ కట్టమన్నారు, ఇక్కడ ఎందుకు కట్టారు, అక్కడ ఎందుకు కట్టారు, ఇవి మాత్రమే ఉన్నాయి తప్ప అవి లేదు. సేమ్ అదే సమయంలో ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఇవ్వడం ఇమీడియట్గా పైన అనుమానాలు ఉన్నాయని చెప్తున్నారు. 2023లోనే ఉత్తరాఖండ్లోని తీస్తా నది పైన బ్యారేజ్ మొత్తం వరదలకు కొట్టుకుపోయింది, దానిపైన ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఇవ్వలేదు. సో అక్కడ రిపోర్ట్ ఇవ్వకుండా ఇక్కడ రిపోర్ట్ ఇవ్వడం, ఇక్కడ బాంబులు పేలిన శబ్దం వచ్చిందని ఇంజనీర్ అఫీషియల్గా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ నమోదు చేసుకుంటే దాని మీద విచారణ చేయకపోవడం, వీటన్నింటినీ బట్టి చూస్తే దీని వెనుక కుట్ర ఉంది అని అనుమానం మాకు వస్తుంది. కుట్ర ఉండడానికి సంబంధించిన అవకాశం ఉంది. ఇటీవల 2022లో రష్యా ఉక్రెయిన్ యుద్ధం సందర్భంగా అక్కడ ఒక డ్యామ్ని, ఉక్రెయిన్లో ఉన్న ఒక డ్యామ్ని రష్యా పేల్చేసింది. రష్యా ఆ డ్యామ్ని పేల్చేసిన సందర్భంగా ఉపయోగించిన కెమికల్స్ని, ఆ మెకానిజంని 2023 అక్టోబర్లో మేడిగడ్డ బ్యారేజీలు కూల్చేయడానికి సంబంధించి కొంతమంది వాడారేమో అనే అనుమానం కలుగుతోంది అనేది RS Praveen Kumar చెప్తున్నమాట. RS Praveen Kumar చెప్తున్న ఈ మాట న్యాచురల్గానే అధికార congress పార్టీకి కోపం తెప్పించవచ్చు. పీసీ ఘోష్ కమిషన్ గత సర్కారు తప్పు చేసింది అని తెలిసిన తర్వాత దాని నుంచి బయటపడడం కోసం ఇటువంటి ఫాల్స్ ఎలిగేషన్స్ చేస్తున్నారు అంటూ congress పార్టీకి సంబంధించిన నాయకులు ఇప్పటికే స్పందించారు. సో congress పార్టీకి సంబంధించిన నాయకుల స్పందన చూస్తున్నాం. గతంలో కూడా కేటీఆర్ ఇలా బాంబులతో పేల్చుంటారు, మీరే పేల్చుంటారు అని మాట్లాడారు, కానీ RS Praveen Kumar అంత అథెంటిక్గా మాట్లాడలేదు. సో బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు బాంబులతో పేల్చారు తరహా అనుమానాలను వ్యక్తం చేస్తూ దానికి సంబంధించిన సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్ని కూడా ప్రజల ముందు ఉంచుతున్న నేపథ్యంలో కాళేశ్వరం అంశానికి సంబంధించి ఇప్పటివరకు జరుగుతున్న చర్చ మరో టర్న్ తీసుకునే అవకాశం కనపడుతోంది. సో RS Praveen Kumar పైన విమర్శలకే పరిమితం అవుతుందా congress పార్టీ సర్కారు? ఆయన చేసిన అలిగేషన్లపైన విచారణ చేయిస్తుందా? లేకపోతే గతంలో నమోదైన ఎఫ్ఐఆర్ పరిస్థితి ఏంటి? పోలీసులు ఎందుకు ఆ ఎఫ్ఐఆర్ పైన పట్ల విచారణ చేయకుండా వదిలేశారు? పీసీ ఘోష్ కమిషన్ 360 డిగ్రీస్లో విచారణ చేస్తున్నప్పుడు ఈ కేసు నమోదైన అంశాన్ని ఆ స్థానిక రవికాంత్ అనే ఇంజనీర్ని విచారించిందా? ఆయన దగ్గర నుంచి వాంగ్మూలం ఏమైనా తీసుకుందా? ఆయన వెర్షన్ ఏమైనా తీసుకుందా? ఈ బాంబులు అనే చర్చ అసలు లేకుండా ఎందుకు చేశారు? వీటన్నిటిపైన కూడా రాజకీయంగా వాద ప్రతివాదాలు జరగడానికి సంబంధించిన అవకాశం కనపడుతోంది. సో బీఆర్ఎస్ వేసిన కాళేశ్వరం బాంబు తెలంగాణ రాజకీయాల్లో మరో కొత్త టర్న్ తీసుకొని మరికొద్ది రోజుల పాటు రాజకీయ ప్రకంపనలు సృష్టించబోతోంది.